Hi friends, welcome to our channel. మేమైతే సంక్రాంతి స్పెషల్గా గులాబీ పువ్వులే చేసుకున్నామండి. చాలా క్రిస్పీగా చేసుకున్నాము, చాలా బాగా వచ్చాయన్నమాట. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని దానిలో అయితే చూపిస్తున్నాను కదండి, ఆ కప్పుతో కప్పు బియ్యం పిండి, అలాగే సేమ్ కప్పుతో మైదా అన్నమాట. అది కొంచెం అంటే కొంచెం ఎలితిగా షుగర్ తీసుకున్నానండి. అదండి ఇలా ఈ మూడింటిని కలిపి గులాబీ పువ్వులు చేసుకుంటే చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఆ మూడింటిని ఇలా నీట్గా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తము కలుపుకోవాలన్నమాట. చాలా క్రిస్పీగా వస్తాయి. చాలా సింపుల్ అండి గులాబీ పువ్వులు. ఎంతో కష్టం అనుకుంటాం కానీ చాలా సింపుల్. కొంచెం స్వీట్ కదా, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కలిపేసుకొని ఒక 3 అవర్స్ నానపెట్టుకుంటే సరిపోతుందండి. చాలా క్రిస్పీగా వస్తాయండి గులాబీ పువ్వులు అయితే. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మేమైతే సంక్రాంతి గులాబీ పువ్వులు చేసుకున్నాము. ఇదిగోండి, 3 అవర్స్ నానింది కదా. ఇప్పుడు అంటే మనం షుగర్ వేసుకున్నాం కదండి, కొంచెం జారుద్దని కొంచెం తక్కువ, కొంచెం గట్టిగానే కలుపుకున్నాను. ఇప్పుడు మరి కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలాచీ పౌడర్ అండి, ఒకసారి నీట్గా మిక్స్ చేసుకొని ఇదిగోండి ఈ మాదిరి కలుపుకుంటే సరిపోతుంది అనమాట. గులాబీ పువ్వులకి పర్ఫెక్ట్ అండి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్ అండి. చాలామంది కొబ్బరి పాలని ఎగ్ అని వేస్తారు. నేను ఏం లేకుండానే ఇలా చేసుకున్నాను. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయండి. ఎన్ని రోజులు ఉన్నా క్రిస్పీగానే ఉంటాయి అవి, అంత బాగా వస్తాయి అన్నమాట. ఆయిల్ పెట్టేసుకున్నానండి. గులాబీ పువ్వు గుత్తులు అనమాట. గులాబీ పువ్వు గుత్తులు మాత్రం కొత్తవి అయితే మాత్రం ముందుగానే ఆయిల్లో నానపెట్టుకోవాలండి, లేకపోతే తొందరగా రావు అవి. ఇదిగోండి, ఇవి ఆల్రెడీ యూజ్ చేసినవి అనమాట. ఒకసారి వేడి ఆయిల్లో పెట్టుకొని నేనైతే ట్రై చేశాను అనమాట. చాలా నీట్గా వచ్చాయి. ఈ సంక్రాంతి స్పెషల్గా మీరేం చేసుకున్నారో మాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే గులాబీ పువ్వులు మిక్చర్ చేసుకున్నాము, అలాగే మురుకులు. ఇంకొన్ని 2 గుత్తులు అయితే తీసుకున్నాను. గులాబీ పువ్వులు అయితే చాలా నీట్గా వచ్చాయండి మాకైతే. ఏ వంటకమైనా మనం ఇంట్రెస్ట్గా సింపుల్గా చేసుకుంటే ఏది కష్టంగా ఉండదండి. ఇదిగోండి, గులాబీ పువ్వులు అయితే నీట్గా వచ్చాయండి. ఫస్ట్ 2 టైమ్స్ అయితే కొంచెం మనం ఇలా పొడిచి తీసుకోవాలన్నమాట. తర్వాత నుంచి అవే ఊడొచ్చేస్తాయి. చూసారా, గులాబీ పువ్వులు రెడీ.
ఆయిల్ అయితే వడగట్టుకోవడానికి ఇలా చిల్లులు పెట్టుకున్నానండి. జిబ్బి అంటారు కదా, చిల్లులు జిబ్బి, దాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇంతేనండి గులాబీ పువ్వులు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ నచ్చినట్లయితే మాకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోకు లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.